సో ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరో కీలక ఘట్టానికి తెరలేపింది. డీజీపీని తప్పించాలంటూ సీఈఓకు తెదేపా ఫిర్యాదు. అవును, డీజీపీ మహేందర్ రెడ్డిని తప్పించాలంటూ సీఈఓకు, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి మినేష్ కూడా మనకి మీనా గారు ఎవరైతే ఉన్నారో ముఖేష్ కుమార్ మీనా గారు, ఆయనకు తెదేపా ఫిర్యాదు అయితే చేసింది. సీనియర్లను పక్కన పెట్టి ఆయనకు ఇన్ఛార్జ్ డీజీపీ బాధ్యతలు అప్పగించారు. వర్ల రామయ్య ఈ విధంగా అన్నారన్నమాట. డీజీపీని బదిలీ చేయాలని ఎన్నిక కమిషనర్ను కోరాం. జగన్ ప్రచార రోడ్డు వద్ద ఉండాలని ఎస్పీలకు చెప్పడం శోచనీయం. సో ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఎన్నికల్లో ఒక అది తటస్థంగా ఉండాల్సింది ఒక అధికార పార్టీకి సంబంధించి తొత్తులా వ్యవహరిస్తూ అధికార పార్టీ ఏది చెప్తే వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తూ ఉండేందుకు ఆటబొమ్మలు ఆడుతున్న డీజీపీని వెంటనే తప్పించాలని చెప్పేసి ఎన్నికల అధికారికి అయితే ఫిర్యాదు చేశారన్నమాట టీడీపీ వారు. సో ఇది ప్రజెంట్ హాట్ టాపిక్ అయితే మారింది. చూడాలి మరి డీజీపీ ఉన్న స్థాయి ఉద్యోగి కాబట్టి ఆయన మరి ఏం చేస్తారని చూడాలి మరి ఎన్నికల సంఘం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.